Nidadavolu సభలో అభిమానుల అరుపులపై డిప్యూటీ సీఎం పవన్ అసహనం వ్యక్తం చేశారు. నేనున్న సభలకు ప్రధాని రావాలన్నా కూడా భయపడుతున్నారు. ప్రధాని మోదీకి ప్రపంచమంతా శత్రువులు ఉన్నారు అంటున్నారు Pawan Kalyan. ఎవరు ఏ మూల నుంచి వచ్చి దాడి చేస్తారో తెలియదు, అభిమానం భద్రతకు ఇబ్బందులు కలిగించొద్దు అని సూచిస్తున్నారు Pawan Kalyan.
ఓకే, అక్కడున్న యువతంతా దయచేసి బ్యారికేడ్స్ నుంచి ముందుకు రాకండి. ఇలాంటి పరిస్థితులు వచ్చే, ఇలాంటి పరిస్థితుల వల్లే మీకు కూడా చెప్తున్నా, ఇలాంటి పరిస్థితుల వల్లే ప్రధానమంత్రి గారు కూడా రావడానికి ఆలోచిస్తున్నారు నేనున్న సభలకి. ఆహా, ఇది చప్పట్లు కొట్టేది కాదు, చప్పట్లు కొట్టేది కాదు, ఇది చప్పట్లు కొట్టేది కాదు. ఎందుకంటే ప్రధానమంత్రి గారికి ప్రపంచమంతా శత్రువులు, ప్రపంచమంతా శత్రువులు, ఏ మూల నుంచి దాడి చేస్తారో తెలియదు. అలాంటిది స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ప్రధానమంత్రి గారిది వాళ్ళు ఇచ్చారు నాకు కన్సర్న్ తెలియజేస్తూ ఉంటారు, మీరు ముందుకు వచ్చేస్తారు, దాచుకొని వచ్చేస్తారు, మాకు ఇబ్బంది అయిపోతుంది, పొలిటికల్ లీడర్స్గా మీరు కొంచెం మీ వాళ్ళకి బాధ్యతగా చెప్పండి అంటారు. అందుకే నేను మిమ్మల్ని అందరూ విన్నవించుకుంటా ఉన్నాను, కొంచెం మీరు నియంత్రణ పాటించాలి. ఉత్సాహం మంచిది, కానీ మీకోసం పనిచేసే నాయకులందరికీ కూడా టార్గెటెడ్, గుర్తుపెట్టుకోండి, నాతో సహా. That's why you have to maintain certain security protocols.